ఈ గుంతకల్ నియోజకవర్గంలో సమస్యను ఎత్తుకుంటే పెద్ద ఎత్తున నీటికి సంబంధించినటువంటి సమస్యనే కొట్టుమిట్లాడుతుంది. ఎందుకంటే గత 4 సంవత్సరాలుగా ఈ యొక్క నీటి సమస్య తీవ్రత చాలా ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఉండే పరిస్థితులలో నీటి సమస్యనే పెద్ద సమస్యగా మారింది గుంతకల్ నియోజకవర్గంలో. గుత్తి అసలైన పాయింట్ ఇది, మాకు నీళ్లు లేక. అదేవిధంగా పామిడి మరి 175 కోట్ల రూపాయలు గత 4 సంవత్సరాల నుండి వీళ్ళు ఖర్చు పెట్టిండేది లేదు, మరి చేసిండేది లేదు. ఎక్కడ కట్టిన ముందు ప్రభుత్వంలో కట్టినటువంటి ట్యాంకర్లు అవన్నీ కూడా మరి వీళ్ళు నిరుపయోగంగా మార్చి పడేశారు, అంటే పనికి రాకుండా చేసేసినారు ఈ 4 సంవత్సరాలలో. మరి ఈ నీటి సమస్య అనేది మాకు చాలా తీవ్రత ఉంది. ఎందుకంటే 175 కోట్ల రూపాయలు కాంగ్రెస్ ప్రభుత్వం నుండి టీడీపీ వాళ్ళు ఒక రకంగా చేసి పెడితే, మరి దాన్ని వైఎస్ఆర్ పార్టీ వచ్చిన తర్వాత మరి అది అట్లే మూలకు పడేసినారు. ఎందుకంటే నీటి సమస్య నుండి కూడా ఇప్పుడు వీళ్ళకి చాలా వ్యతిరేకం కూడా ఉంటుంది గుత్తిలో. ఎందుకంటే అన్నిటికంటే సమస్య నీరు. మరి నీళ్లు లేకపోతే ఎక్కడ చూసినా దిన్నం గలాటలే ఇప్పుడు. మరి ఎలక్షన్ల కోడ్ వచ్చింది కాబట్టి నీటికి కౌన్సిలర్లకు కూడా సంబంధం లేదంటారు. మరి వాళ్ళు ఇంకా నీళ్ళ కోసం కొట్లాడడమే జరిగింది. ఈ 175 కోట్ల రూపాయలని ఖర్చు పెట్టలేక మరి ప్రజల్ని ఇంత బాధ పెడుతున్నారంటే మరి దీన్ని ఏమనుకోవాలో మాకైతే అర్థం కాలేదు. గుత్తిలో ఉన్నటువంటి మేము ప్రజానీకము చాలా తల్లడిల్లిపోతున్నాం. ఈ నియోజకవర్గంలో నీటి సమస్య పెద్ద ఎత్తున ఉంది. మరి చెరువు కూడా నిరుపయోగం ఉంది, దాన్ని వాడుకున్నా కానీ మరి నీటి సౌకర్యం బాగుండేది. మరి ఈ పెద్దలు, ఈ రాజకీయ నాయకులు మరి ఏంటికున్నారో ఏమో మాకైతే అర్థం కావడం లేదు. మరి ఈరోజు ఎమ్మెల్యే గారు కూడా ఉండి కూడా ఈ నీటి సమస్య ట్యాంకర్లతో తీరేది కాదు. ఎందుకంటే 70,000 జనాలు ఉండే కాడ మరి ఈ మున్సిపాలిటీలో మరి తీవ్రంగా ఉన్నటువంటి నీటి సమస్యని ఎవరు తీరుస్తారో కూడా మాకు అర్థం కావడం లేదు. కాబట్టి దీనిపైన వెంటనే ప్రభుత్వములు ఈ యొక్క సమస్య దీన్ని ఎవరు తీస్తారు, ఎవరు కడగల్లో కూడా అన్నట్లు అయిపోయింది. వరుణ దేవునికి ఏమో కరుణ కలగకపాయే, పాలకులేమో ప్రజల మాట వినకపాయే, మార్చేటి వారెవరురా ఈ గుత్తిని తీర్చేటి వారెవరురా అన్నట్లు అయిపోయింది. మరి దీనికి మరి ఏం చెప్తారో ప్రజాప్రతినిధులు రేపు మళ్ళా ఈ గడప గడపకు వస్తారు, ఇంటింటికి ఓట్లు అడగడానికి వస్తారు. కాబట్టి ఈ సమస్యని వాళ్ళే తేలుస్తారు. ఆ దెబ్బ ఈ ప్రభుత్వానికి కూడా పెద్ద ఎత్తున చెంపపెట్టు ఉంటుందని చెప్పి కూడా మేము గుత్తి పట్టణ వాసులుగా తెలియజేస్తున్నాం.
గుత్తిపట్నంలో నీటి సమస్య ఎద్దడి చాలా ఉంది. ఈ గత 4 సంవత్సరాల నుంచి ఈ నీటి ఎద్దడి సమస్య వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు. మహిళలు అయితే ఈ 4 సంవత్సరాల నుంచి రోడ్ల మీదే నీటి వసతులు మాకు కావాలని చెప్పేసి నీటి సమస్య చాలా ఇబ్బంది పడుతుందని చెప్పేసి ఎన్ని పోరాటాలు చేసినా, ఎన్ని ఉద్యమాలు చేసినా, ఎన్ని ధర్నాలు చేసినా ప్రభుత్వం మాత్రం పట్టించుకోవడం లేదు. ఈ నీళ్లు ఉంటేనే మాకు ఆడవాళ్ళకి మేము ఏ పనైనా సాధించుకోలేం, కానీ నీరు ఇంట్లో నీళ్ళు లేకుంటే ఏ పని సాధించుకోలేం. కాబట్టి వెంటనే అధికారులు స్పందించి నీటిని ఎద్దడిని తీర్చాలి. అదేవిధంగా ఎక్కడ అధికారులు అడిగినా కానీ బడ్జెట్ లేదు, అది లేదు అంటున్నారు. ఉన్న బడ్జెట్ అంతా ఎక్కడ పోయింది? ఆ బడ్జెట్ మేము అడుగుతున్నాము. నీటి సమస్య కోసమే మోటార్లు చెడిపోయాయంటే బడ్జెట్ లేదంటారు, బోర్ చెడిపోయిందంటే బడ్జెట్ లేదంటారు. అంటే మేము వేసుకోవాలన్నా, మహిళలు వేసుకోవాలన్నా? మహిళలు వేసుకుంటే ఏమన్నా బోర్ చెడగొడతారు, రిపేర్ చేసి మాకు నీళ్ళు ఇస్తారా? అది ఖచ్చితంగా మీరు చెప్పాలి. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం అనేది మారితేనా కనీసం మా నీటి సమస్యలు మాకు అవసరానికి నీళ్ళనే ఇచ్చే ఉంటుందేమో అని మేము భావిస్తున్నాము. గత ప్రభుత్వంలో ఎప్పుడు మేము చూడని పరిస్థితి ఈ రోజు మేము ఎదుర్కొంటున్నాము. ఎప్పుడు లేని విధంగా ఇంకా స్టార్టింగ్ ఇప్పుడు సమ్మర్ స్టార్టింగ్లోనే మాకు నీళ్ళు లేవంటే ఇంకా ఇంకా ఎంత ఇబ్బందులు పడాలో మేము తెలుసుకోలేకపోతున్నాం. పెట్రోల్ కంటే భారంగా ఉంది ఈరోజు నీటి సమస్య. కాబట్టి పెట్రోల్ అని డబ్బులు ఇస్తే దొరుకుతున్నాము. ఈరోజు డబ్బులు ఇస్తే కానీ ఎక్కడ బోర్లు లేవు. మేము సొంతంగా తెచ్చుకోవాలన్నా కానీ ఎక్కడ బోర్లు ఎండిపోయి వీధుల్లో తెచ్చుకున్న బోర్లు లేవు. మున్సిపాలిటీలు ఎన్ని ట్యాంకర్ పంపే అని చెప్పేసి ఎన్నెన్ని పంపాలమ్మా అని చెప్పేసి ఏదో పలుకుబడి ఉన్న వాళ్ళకు ఏదో అధికారులకు పంపిస్తున్నాను కానీ మామూలు సామాన్య ప్రజలకైతే నీటిని పంపించడం లేదు. మేము తీవ్రంగా ఈ నీటి సమస్యని గుత్తిపట్నంలో కాదు, గుత్తి మున్సిపాలిటీలో కానీ ఈ నియోజకవర్గాల్లో కానీ ఎక్కడే కానీ నీళ్ళు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. మా మగవాళ్ళు రాలేకపోతున్నారు కానీ ఆడవాళ్ళు మేము ఇంకా నీరు గిన్నె రాకుంటే మేము ఎంతకైనా తెగించి కానీ మేము నీరుని సాధించుకుంటాము. మీ చేత కాకుంటే మీరు దిగిపోండి, ఖచ్చితంగా వేరే ప్రభుత్వం వలన వచ్చి మాకు ఈ నీటిని సమస్య తీరుస్తామని భావిస్తూ ఈ అవకాశం మీకు.
గుత్తిలోన గత 4 సంవత్సరాల నుంచి నీటి కొరత చాలా కష్టమైంది. నీటి కోసం మహిళలు వీళ్ళంతా చాలా కష్టకాలాల్లో ఉన్నారు. తర్వాత టీడీపీ గవర్నమెంట్లోన 170 కోట్లతోన ట్యాంకు మొదలుపెట్టారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కక్ష పూరంతోనే దాన్ని ఓపెన్ చేయకోకుండా అట్లే పెట్టేసి చాలా ఇబ్బంది పెడుతున్నారు. నీటితోన నీటి లేకోకుండా గత 4 సంవత్సరాల నుంచి చాలా ఇబ్బందికరమైంది. తర్వాత ఇక్కడ పాతకొ చెరువుకి వైటి చెరువుకి నీళ్లు ఫుల్ ఉన్నాయి, కానీ మన గుత్తి చెరువుకి అయితే ఒక సుక్క లేవు. దాన్ని చెరువు అని పిలుచుకోకుండా ఏదో మురిక్కుంట అనే దాన్ని పిలుచుకోవాలని మేము మొదలు పెడుతున్నాం దానిపైన. తర్వాత అది శ్రీకృష్ణ దేవరాయలు ఉన్న తరంలోన మనకి చెరువు తవ్వించబడింది. కానీ ఒక చుక్క నీళ్లు లేకోకుండా చాలా దుర్మార్గమైన ప్రభుత్వం అని మేము తెలియజేస్తూ 25 వార్డులు ఉన్నాయి మన గుత్తిలోన, కానీ ట్యాంకర్లు పంపిస్తున్నారు. కానీ ట్యాంకర్లు కానీ 10 రోజులకు ఒకసారి కానీ రావడం లేదు ఒక ట్యాంకరు. తర్వాత అదే ట్యాంకర్లు పెట్టే ఖర్చు మనకి పైప్ లైన్ వేయించి కుళాయిలతో ద్వారా వేపిస్తే ఇంకా బాగుంటుంది. తర్వాత నువ్వు కుళాయిలకి నీళ్లు వదలనప్పుడు, ట్యాంకర్లు సరిగ్గా పంపినప్పుడు ఇంటి పన్ను నీటి పన్ను ఎందుకు వసూలు చేస్తున్నావు అని కమిషనర్ గారిని కానీ హెచ్చరిస్తున్నాము. తర్వాత ఈ ప్రజాప్రతినిధులు అయితేనేమి, ఈ ఇక్కడున్న ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే అయితేనే కానీ గత 4 సంవత్సరాల నుంచి నీటి కొరత తీర్చలేకోకుండా కానీ ఈరోజు ఏ ముఖం పెట్టి ఎలక్షన్లకి అడుగుతా.